మీరు ఆ ఈవీఎంల మీద మాట్లాడేటువంటి ఇంటర్వ్యూ కోసము, ఇంటరాక్షన్ కోసం నేను ఖచ్చితంగా వెయిట్ చేస్తాను. Let's coming to your personal things.
Thank you.
Mastan గారు, మీరు స్వతహాగా ముస్లిం కదా. మీ ట్రాక్ రికార్డ్ ఈ మధ్య నేను గమనించినప్పుడు హిందూ ధార్మిక సంస్థలతో మమేకం కావటం, మీ సేవా కార్యక్రమాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, హెచ్ఐవి పేషెంట్స్కి, అనాథలకు, వీటన్నింటికి కూడా your extending your help. ఏంటి దీని హిడెన్ ఎజెండా ఏంటి?
అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ పుణ్యానా అని మీరందరూ గుర్తించారులే, కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుండి చేస్తున్న పని హిందూ ధార్మిక సంస్థలతో ఈరోజు నేను మమేకం కావటం కాదు.
ఓకే.
నేను 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి చదివే రోజుల్లోనే నేను చిన్మయ మిషన్ అనేటువంటి సంస్థలో చేరి ఆ రోజుల్లోనే నేను భగవద్గీత నేర్చుకున్నాను చాలా చిన్న వయసులో, 6వ తరగతి.
ఓ,
<laughs> కాబట్టి చాలా చిన్న చిన్న వయసు.
చాలా చిన్న వయసు అది. అవును.
నా స్కూల్లో, నేను చదువుకున్న స్కూల్లో చిన్మయ మిషన్ వారు వచ్చి మాకు Bhagavad Gita.
I'm sorry to ask you, ఆ పరిస్థితులు అట్లా అలౌ చేసాయా మిమ్మల్ని? అంటే సాధారణంగా వేరే మతస్థులు, ఎస్పెషల్లీ ముస్లిం మతస్థులు హిందువుల్లోకి రావడానికి కొంతమంది పూర్తిగా వ్యతిరేకిస్తారు కదా.
అంటే నేను చదువుకున్న స్కూల్లో మా గురువుల ప్రయత్నం ఫలితంగా ఆ చిన్మయ మిషన్ వచ్చి కొద్దిమంది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లల్ని ఇవ్వండి అన్నప్పుడు మా గురువులు నన్ను కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి అది సో కాబట్టి నేను చిన్నప్పటి నుండి నేను అంటే సర్వమానవ సౌభ్రాతృత్వం కోసమే నా ఆలోచనలు ఉండేవి తప్పితే నేను ఎప్పుడు ముస్లింని కాబట్టి అట్లా ఎప్పుడు నేను ఆలోచన చేయలేదు.
సాల్యూట్, ఖచ్చితంగా సాల్యూట్ చేయాల్సిందే దానికి.
ఎప్పుడు దేశము, ధర్మము, దేహం కంటే కూడా ఈ దేశం ధర్మం ముఖ్యమైనటువంటి ఆలోచనలు ఉండేవాడిని, నిత్యం చేసేవాడిని. కానీ ఈ మధ్య ఏంటంటే సరే మీడియా పెరిగింది, ఫేస్బుక్ కారణంగా, ఇన్స్టాగ్రామ్ కారణంగా, అనేక యూట్యూబ్ ఛానల్స్ కారణంగా ఈరోజు జనాల్లోకి విరివిగా వెళ్తుంది తప్పితే నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేను ధార్మికంగా అన్ని మతాలను గౌరవించేవాడిని. నేను ఆదాయం అంటే నా వృత్తిలో నేను ఆదాయం సంపాదించడం ప్రారంభం చేసిన దగ్గర నుండి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇవి కంటిన్యూ చేస్తూనే ఉంటాను. అంతే తప్పితే దీనికి ఇంకొక రకమైనటువంటి రంగు, ఎక్కువ మంది పూస్తున్న రంగు ఏంటంటే రాజకీయం.
ఎగ్జాక్ట్లీ, అవును,
ఎందుకంటే రాజకీయం అనేటువంటిది నిన్న మొన్న ప్రారంభం చేశారు నాకు అంటగట్టడం. కానీ నేను చాలా సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. నా సేవా కార్యక్రమాలకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు. రాజకీయాలు ఉన్నా లేకపోయినా నా సేవా కార్యక్రమాలు ఈ విధంగానే కొనసాగుతూ ఉంటాయి, ఏమాత్రం అనుమానం లేదు.
ఖచ్చితంగా. ఇప్పుడు కులం ఎవరిదైనా మతం ఎవరిదైనా కూడా ఆపదలో ఉన్నటువంటి వాడిని ఆదుకోవాల్సిందే ఖచ్చితంగా. అది ఏ మత గ్రంథమైనా ఏ మతమైనా కూడా అదే చెప్తుంది.
అవును అవును
కానీ మీరు చెప్పిన దాని ప్రకారం రాజకీయం ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది, వచ్చి తీరుతుంది.
అవును.